నమస్తే అండి. ముందుగా అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. నా పేరు Sneha Srinivas. I'm a crystal healer and divine energy. ఈ వీడియో చేయడానికి ఒక ముఖ్య ఉద్దేశం ఉందండి. చాలామందికి కరుంగలి మాలల గురించి తెలియదు. వాటి యొక్క విశిష్టత, అవి ఎక్కడి నుంచి వచ్చాయి, వాటి ధరించడం వల్ల ఎలాంటి లాభాలు పొందుతారు అనేది ఎవరికీ తెలియదండి. దాని గురించే నేను ఈరోజు ఈ వీడియో చేయడం జరుగుతుంది. చాలామంది నాకు కాల్ చేసి అడగడం జరుగుతుందండి, karungali mala అంటే ఏంటిది, దాని యొక్క విశిష్టత చెప్పమని అడుగుతున్నారు. రోజువారిలో నాకు చాలా అంటే చాలామంది కాల్ చేసి ఇవే క్వశ్చన్స్ అడగడం జరుగుతుందండి. నేను వాళ్ళకు సమాధానం కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ సమాధానాలు విన్న తర్వాత వాళ్ళు నా దగ్గర నుంచి కరుంగలి మాలలు తీసుకోవడం జరుగుతుందండి. అవి ధరించి వాళ్ళు మంచి లాభాలు పొందుతున్నారు. ఆ లాభాలు పొందిన తర్వాత వాళ్ళు నాకు కాల్ చేయడం జరుగుతుందండి. మళ్ళీ చేసి, స్వామి మీరు ఇంత మంచిగా చెప్తున్నారు, ఇది మీరు ఎలా అయితే చెప్తున్నారో ఇది ఒక వీడియోస్ తీసి యూట్యూబ్లో పెట్టండి, దానివల్ల చాలామందికి దీని యొక్క విశిష్టత తెలుస్తుంది కదా అని చెప్పి నన్ను కోరడం జరిగిందండి. అందువల్లనే నేను ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు మనం karungali mala యొక్క విశిష్టత తెలుసుకుందామండి. ఈ karungali mala అనేది ఏ జమ్మి చెట్టు, ఏ నల్ల తుమ్మ చెట్టు నుంచో వచ్చింది కాదండి. karungali mala అనేది ఈబోని చెట్టు అని అంటారండి. దీన్ని తెలుగులో నల్ల మల్ల చెట్టు అని అంటారు. ఇది వచ్చేసి మనకు శ్రీలంకలో, తమిళనాడులో, కేరళలో, ఇండోనేషియా, అస్సాం, హర్యానా డీప్ ఫారెస్ట్లో మాత్రమే ఈ చెట్లు ఉన్నాయండి. ఈ చెట్లకు వచ్చేసి ఈ నల్లమల్ల చెట్టుకు సహజంగా స్పిరిచువల్ ఎనర్జీస్ ఎక్కువగా ఉంటాయి. ఇది ఒక ఆయుర్వేదిక్ గుణాలున్న చెట్టు అండి. దీనికి ఆకు నుంచి కాండం వరకు మంచి ఆయుర్వేదిక్ గుణాలు ఉన్నాయండి. మన పూర్వీకులు ఈ నల్లమల్ల చెట్టును ఆయుర్వేదిక్ మెడిసిన్ పర్పస్ యూజ్ చేసేవాళ్ళండి. ఇంకా కొన్ని వస్తువులలో కూడా ఈ చెట్టు నుంచి వచ్చిన చెక్కను వాడేవాళ్ళు. ఇది సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చాలా ప్రీతివంతమైన చెట్టు అండి. శివుడికి బిల్వపత్రాలు అంటే ఎంత ఇష్టమో మనకు తెలిసిందే అండి. ఆ బిల్వపత్రాలు పెట్టే మనం శివుడికి పూజ చేస్తాము. అలాగే శ్రీ పాతాళ శంభు మురుగన్ స్వామికి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఈ karungali mala అంటే ఈబోని చెట్టు నుంచి వచ్చిన karungali mala అంటే స్వామికి చాలా ప్రీతివంతం అండి. ఇది ఇప్పటి నుంచి వచ్చే ఆచారం కాదండి. ఆ గుడి ఎప్పుడైతే ఆరంభించారో అప్పటి నుంచి ఈ karungali మాలలు 45 రోజులు పూజలు చేసి వాళ్ళు అక్కడికి వచ్చే భక్తులకి ఇస్తూ ఉంటారండి. ఇది ఒక ఆచారం లాగా అక్కడ టెంపుల్ వాళ్ళు చేస్తున్నారండి. ఈ 45 రోజులు పూజలు అందుకున్న కరుంగలి మాలలు అక్కడికి వచ్చే భక్తులు తీసుకొని ఈ మాలను ధరించిన తర్వాత వాళ్ళకు జరిగిన మంచిని ఇది ఒక ప్రచారంగా మారిందండి. తర్వాత ఈ ప్రచారాన్ని కొంతమంది ప్రముఖులు తెలుసుకొని అక్కడికి అతి శక్తివంతమైన పాతాళ శంభు మురుగన్ స్వామి టెంపుల్ దగ్గరకు వచ్చి వాళ్ళు కూడా 45 రోజులు పూజలు అందుకున్న మాలను ధరించి వాళ్ళకు జరిగిన మంచిని సోషల్ మీడియా ద్వారా వాళ్ళు చెప్పడం జరిగిందండి.
అప్పటి నుంచే ఈ karungali mala యొక్క విశిష్టత ప్రచారంలోకి రావడం జరిగిందండి. ఈరోజు మనం ఈ వీడియోలో karungali mala ఎలా ధరించాలి, karungali mala ధరించడం వల్ల జరిగే మంచి ఏంటి, అండ్ karungali mala యొక్క ధరించిన తర్వాత నియమాలు ఏంటో మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ karungali mala సుబ్రహ్మణ్యేశ్వర స్వామి karungali mala అండి. 45 రోజులు స్వామి పైన పెట్టి పూజలు చేస్తారు. చేసిన తర్వాత ఇది అత్యంత శక్తివంతంగా మారుతుంది. ఎవరైతే ఈ మాల ధరించాలనుకుంటున్నారో వాళ్ళు భక్తితో మనస్ఫూర్తిగా ఆ స్వామిని వేడుకొని ధరించిన వాళ్ళకు ఎలాంటి లాభాలు పొందుతాయో నేను చెప్తానండి. మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ని తొలగిస్తుందండి. బయట నుంచి వచ్చే నెగిటివ్ ఎనర్జీస్ని కూడా రానివ్వదు. నెగిటివ్ థాట్స్ ఏమన్నా వచ్చినా కానీ దాన్ని రానివ్వకుండా చూసి మంచి పాజిటివ్ థాట్స్ని మనకి ఇస్తుందండి. ఈ karungali mala మనం ధరించడం వల్ల మనలో ఒక స్పిరిచువల్ ఎనర్జీని కూడా పెంచుతుందండి. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వాళ్ళని కూడా అలాంటి సమస్యలు ఏమన్నా ఉంటే తొలగిపోతాయండి. ఆర్థికంగా కూడా చాలా బాగా ఉంటాం మనం. ఈ కరుంగలి మాలను భక్తి శ్రద్ధలతో వేసుకున్నాక ఒక 3 నియమాలు పాటించాల్సి ఉంటుందండి. అవేంటో నేను మీకు ఇప్పుడు చెప్తాను. నైట్ పడుకునేటప్పుడు మాలను తీసి పక్కన పెట్టాలండి. మళ్ళీ మార్నింగ్ స్నానం చేసిన తర్వాతనే మాల ధరించాలి. ఎవరైనా చనిపోయిన కార్యక్రమాలకి వెళ్ళేటప్పుడు కూడా ఈ మాలను తీసి ఇంట్లో పెట్టేసి వెళ్ళాలండి. అక్కడి నుంచి వచ్చిన తర్వాతనే మనం తలస్నానం చేసిన తర్వాతనే ఈ మాల మళ్ళీ ధరించాలి. హెయిర్ కటింగ్ వెళ్ళినా కానీ, అంటే మనం సెలూన్స్కి వెళ్తూ ఉంటాం అప్పుడప్పుడు, అలాంటి టైంలో కూడా ఈ మాలను ఇంట్లోనే పెట్టి వెళ్ళాలండి. మళ్ళీ అక్కడి నుంచి వచ్చినాక స్నానం చేసిన తర్వాతనే మాలను ధరించాలి. ఇవేవో నేను చెప్పేటివి కాదండి. శ్రీ పాతాళ శంభు మురుగన్ స్వామి టెంపుల్లో పూజారి వాళ్ళని నేను కనుక్కున్నాను. ఆ కనుక్కున్న నియమాలనే మీకు ఇప్పుడు నేను చెప్పడం జరుగుతుంది. దీనిలో ఎలాంటి కల్పితం లేదండి. ఈ 3 నియమాలు కనుక మీరు భక్తి శ్రద్ధలతో పాటిస్తే మీరు అనుకున్న పనులన్నీ నెరవేరుతాయండి. మీరు మీ కుటుంబ సభ్యులతో చాలా అంటే చాలా సంతోషంగా ఉండొచ్చండి. రోజువారీలో చాలామంది నాకు కాల్ చేసి అనేక ప్రశ్నలు అడగడం జరుగుతుందండి. అవి ఏంటో అంటే నేను చెప్తానండి. ఈ మాలని గుమ్మానికి కట్టుకోవచ్చని అడుగుతున్నారు. దీనికి సర్టిఫికేట్ ఏమన్నా ఇస్తారని అని కూడా అడుగుతున్నారు. ఈ మాలను ఒరిజినాలిటీ అని తెలుసుకోవడం ఎలా అని కూడా అడుగుతున్నారండి. వాటి గురించి నేను ఇప్పుడు ఈ వీడియోలో మీకు చెప్తాను. చాలామంది నాకు రోజువారీలో కాల్ చేసి ఒక ప్రశ్న అడగడం జరుగుతుందండి. స్వామి, ఈ మాలను గుమ్మానికి కట్టుకోవచ్చా అని. ఇది పవిత్రమైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి karungali mala అండి. ఇది నల్లగా ఉన్నంత మాత్రంలో దిష్టిమాల మాత్రం కాదండి. దీనికంటూ ఒక ప్రత్యేకత ఉంది. ఈ karungali mala మనం ఎప్పుడైతే ధరిస్తామో మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ని మొత్తం తొలగిస్తుంది అండి. అలాగే మీ ఇంట్లో కనుక ఒకవేళ నెగిటివ్ ఎనర్జీస్ ఇంకా ఉన్నాయని మీకు అనిపిస్తే అలాంటి సమయంలో మీరు ఈ ఈబోని చెక్కతో చెక్కబడిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి శూలం కానీ, ఈ ఈబోని చెక్కతో చెక్కబడిన శివ విగ్రహం కానీ పెట్టుకొని మీరు పూజలు చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ మొత్తం తొలగిపోతాయండి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పటాన్ని తీసుకొని ఈ మాల కనుక స్వామి మెడలో వేసి మీరు పూజలు చేసినా కానీ మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ మొత్తం తొలగిపోతాయండి. ఇలా పూజలు చేసుకోవడం వల్ల మీరు మీ కుటుంబ సభ్యులతో ఆర్థికంగా, ఆరోగ్యంగా, అన్ని విధాలుగా సంతోషంగా ఉండొచ్చండి. చాలామంది నాకు కాల్ చేసి దీనికి సర్టిఫికేట్ ఏమైనా ఇస్తారా, ఈ మాల ఒరిజినల్ అని తెలుసుకోవడం ఎలా అని నన్ను అనేక ప్రశ్నలు అడుగుతున్నారండి. శ్రీ పాతాళ శంభు మురుగన్ స్వామి టెంపుల్లో ఎలాంటి సర్టిఫికేట్స్ మనకి ఇవ్వరండి. స్వామి పైన 45 రోజులు పూజ చేసుకున్న మాలలకు మనం నమ్మి భక్తి శ్రద్ధలతో ఈ మాలను కనుక మనం నమ్ముకొని వేసుకుంటే మనకంతా మంచిగా జరుగుతుందండి. ఇది ఇప్పటి నుంచి వచ్చే ఆచారం కాదండి. ఆ గుడి ఎప్పుడైతే ఆరంభించారో అప్పటి నుంచి ఇదే ఆచారం వాళ్ళు పాటిస్తున్నారు. మనకి ఎలాంటి సర్టిఫికేట్స్ కానీ ఇవ్వరండి. మనం స్వామిని భక్తితో కొలుచుకొని వేసుకుంటే మనకు అంతా మంచిగా జరుగుతుందండి. చాలామంది నాకు కాల్ చేసి ఈ డౌట్స్ అడగడం జరిగిందండి. నేను నాకు తెలిసింది, నేను అక్కడ కనుక్కున్నది మీకు పూర్తిగా ఈ వీడియోలో చెప్పాను. మీకు పూర్తిగా ఈ వీడియో చూసాక ఈ మాల గురించి, ఈ మాల యొక్క ప్రత్యేకత గురించి అర్థమైందని నేను భావిస్తున్నానండి. ఇలా 45 రోజులు పూజలు అందుకొని వచ్చిన కరుంగలి మాలలు కనుక కావాలనుకున్నా, ఇలా కరుంగలి చెక్కతో అంటే ఈబోని చెక్కతో చెక్కబడిన శూలం కావాలనుకున్నా, ఇలా ఈబోని చెక్కతో చెక్కబడిన శివ విగ్రహం మీకు కావాలనుకున్నా నా కిందున్న నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి. ఇలా 45 రోజులు పూజలు అందుకొని వచ్చిన karungali mala మీరు ధరించి మీ జీవితంలో సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో, మంచి ధనప్రాప్తితో మీ కుటుంబ సభ్యులతో చాలా బాగా సంతోషంగా ఉంటారని నేను ఆ మనస్ఫూర్తిగా ఆ సుబ్రహ్మణ్య స్వామిని కోరుకుంటున్నానండి. నమస్తే అండి.